యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఆరో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చెరకు పుచ్చుకొని
సమాప్తమైనదని చెప్పి
సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
తల వంచి ఆత్మను అప్పగించెను.
ఇది మాట కాదు, యాక్చువల్గా ఇది ఒక కేక. సమాప్తమైనది, it's a sign of victory అనమాట. అంటే ఆయన బాధ్యత అంతా నెరవేర్చేశారు. ఇది ఆయన తన ఏ పర్పస్ అయితే ఈ లోకంలోకి వచ్చారో, చాలా చిన్న జీవిత కాలంలో ఆయన thirty three and half years బ్రతికారు. చాలా చిన్న జీవితకాలం, పెద్ద బాధ్యత. చాలా తక్కువ టైంలో ఎక్కువ బాధ్యతని ఆయన సంపూర్తిగా నెరవేర్చారు. It's a completed work, finished. ఇంక దానికి మనం ఏం చేర్చొద్దు, చెరపద్దు, అంత కంప్లీటెడ్ వర్క్ కంప్లీట్ చేసి ఆయన విక్టరీకి సైన్గా సమాప్తమైనది. అదేంటండి, మనం చనిపోతే ఏమనుకుంటాం, ఓడిపోయారు అనుకుంటాం. మరి చావులో గెలుపు ఉంటుందా అంటే ఉంటుంది అని యేసుక్రీస్తు వారు నిరూపించారు. మనం కూడా ఆ గెలుపుని పొందుకోవాలంటే యేసుక్రీస్తు వారిలాగా జీవించాలి. ఇంతకీ యేసుక్రీస్తు వారు ఏం సమాప్తం చేశారో చూద్దాము. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము నాలుగో వచనం. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
ఇచ్చిన పని అంతా సంపూర్తిగా. తండ్రి తనకి ఏ పని అప్పచెప్పారండి? తన నుంచి విడిపోయిన మానవుడిని, అపవిత్రుడైపోయిన మానవుడిని పవిత్రుడిగా, పరిపూర్ణుడిగా, పునీతునిగా తిరిగి తన యొద్దకి చేర్చాలి. ఆ పనిని యేసుక్రీస్తు వారు సంపూర్తిగా నెరవేర్చారు. పాపానికి ఇంకా అధికారం లేదు, కానీ మనమే అధికారం ఇస్తూ ఉంటాం అన్నమాట. మరి ఆయన అది చేసినందుకు ఆయనకు వచ్చిన బహుమానం ఏంటండి? ఐదో వచనం చదవండి. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో మళ్ళీ ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండునో ఆ మహిమతో మళ్ళీ ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
చూసారండి, ఆయన అచీవ్ చేశారు. He achieved. ఆ అచీవ్ చేసినందుకు ఆయనకు వచ్చిన గిఫ్ట్ ఏంటి? లోకము పుట్టినప్పుడు నీ యొద్ద నాకు ఎటువంటి మహిమ ఉందో అటువంటి మహిమ. అంటే ఇప్పుడు ఆ మహిమను మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలండి? లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. మరియు ఆయన అందరితో ఇట్లా నేను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ఇట్లనెను, ఎవడైనను నన్ను యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
మనం ఏం చేయాలండి? ఇప్పుడు ఆయన సిలువను ఆయన మోసేశారు, ఆయన కం ఆయన టాస్క్ కంప్లీట్ అయిపోయింది, పరిపూర్ణంగా విజయం చెందారు. మరి మనం ఏం చేయాలి? మన సిలువను మనం ఎత్తుకొని సువార్తను ప్రకటించాలి. మనం ఏమనుకుంటామంటే క్రిస్టియానిటీ చాలా సింపుల్ అనుకుంటాము. బ్యాప్టిజం తీసుకున్నాము, కొత్త బైబిల్ కొనుక్కొని, కొత్త సాంగ్స్ బుక్ కొనుక్కొని సండే చర్చికి వెళ్ళి వచ్చేసాము.
అదే మనం క్రిస్టియానిటీకి పరిమితి చేస్తున్నామండి. కానీ క్రిస్టియానిటీ అంటే ఏంటి? ప్రతి దినము మన సిలువను ఎత్తుకొని సువార్త ప్రకటించాలి. ప్రతిదినము కాదు కదా, సండే కూడా ఒక టూ అవర్స్కి ఒక వన్ అవర్ లేట్ అయితే చాలు, వెంటనే మాటలు వచ్చేస్తే మేము ఇంకా వంట చేసుకోలేదు, ఒక్కబెట్టేస్తుంది, ఇంకా వదలరేంటి. కానీ మనం ఏం చేయాలంటే ప్రతి దినము మన సిలువను ఎత్తుకోవాలి. సింపుల్గా పరలోకం ఎలా వచ్చేస్తుందండి? సింపుల్గా ఎవరైనా ఐఏఎస్ ఆఫీసర్స్ అయిపోతారా ఒక నైట్లో కష్టపడి? సింపుల్గా ఎవరైనా సరే అమెరికా ప్రెసిడెంట్ అయిపోతారా బై ఛాన్స్? అలా బై ఛాన్స్ మనం ఎలా అండి పరలోకం వెళ్ళిపోతాము? పరలోకం వెళ్ళడం అంత ఈజీ టాస్క్ అనుకుంటున్నారా? అది చాలా కష్టం. కష్టమైనా సరే సాధించారు యేసుక్రీస్తు వారు. మనము సాధించాలి. సాధించాలంటే డైలీ సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఒకవేళ సాధించకపోతే ఏమవుతుందో మనం చూద్దాము. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనము ఇరవై ఐదో వచనము. ఒకవేళ మనం ఈ లోకంలో మనం దేనికి వచ్చామో, యేసుక్రీస్తు వారు దేనికి వచ్చారో ఆ పనిని పూర్తి చేశారు. పుట్టిన దగ్గర నుంచి చనిపోయి తిరిగి లేచేంత వరకు కూడా యేసుక్రీస్తు వారు తన టాస్క్ని కంప్లీట్ చేశారు. పన్నెండు సంవత్సరాల వయసులోనే నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరుగరా. అసలు మనం ఏ ఏ వయసులో బాధ్యత తీసుకుంటామండి? ఏ వయసులో ఎర్నింగ్ స్టార్ట్ చేస్తాము? ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చాక కూడా కష్టమే. అప్పుడు తండ్రి బాధ్యతను మనం ఎప్పుడు తీసుకుంటాం? మన ఫ్యామిలీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా ఇంకా తండ్రి మీదే డిపెండ్ అవుతాం. కానీ ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరుగరా అంటే అంత చిన్నప్పటి నుంచి అంతగా తన జీవితం అంతా కూడా నెరవేర్చడానికే చూశారు. మనం కూడా నెరవేర్చాలి. ఒకవేళ నెరవేర్చకపోతే ఏమవుతుందో చూద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనము ఇరవై ఐదో వచనం. తండ్రివైన అబ్రహామా, నా యందు కనకరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
నా యందు కనికరపడి వేలు కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. నేను ఈ అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి.
అలాగుననే లాజరు కష్టము అనుభవించినని
అలాగుననే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకొనుము.
జ్ఞాపకము చేసుకొను.
చూసారండి, మన జీవితకాలం అంతా మన ఇష్టం వచ్చినట్టు బ్రతికితే అక్కడ మనం కష్టపడవలసి వస్తుంది. పెయిన్ is temporary, quitting మాత్రం పర్మనెంట్గా ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. యేసుక్రీస్తు వారు శ్రమ పడింది ముప్పై మూడున్నర సంవత్సరాలు. కానీ తన మహిమ ఎన్ని సంవత్సరాలుగా పొందుతున్నారండి? యుగ యుగాలుగా పొందుతున్నారు, పొందుతూనే ఉంటారు. Thirty three and half years శ్రమ దాంతో పోల్చితే ఇంతే కదండి. అలాగే మనం కూడా సిక్స్టీ ఇయర్స్, ఇంకా కొంచెం ఆయుష్ ఉంటే సెవెంటీ ఇయర్స్ అనుకుందాం. సెవెంటీ ఇయర్సే మనం కష్టపడతాం, పెయిన్ టెంపరీనే, కానీ దానివల్ల వచ్చే ఫ్రూట్ యుగ యుగాలు అనుభవిస్తాము. అలా అనుభవించాలంటే మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు వారిలాగా ప్రతిదినము తన సిలువనెత్తుకొని మనం వెళ్తూ ఉండాలి. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే విశ్వాసులమే, ఇప్పుడు మనం ఇంట్లోనే సపోజ్ ఒక పంది పిల్లని పెంచుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంచుకుంటాం ఇంట్లో. కానీ ఒకసారి అది పొరపాటున బురదలో పడింది అనుకోండి, ఏం చేస్తుంది? ఆ బురదలో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది దొండుతూ. అలాగే మనం కూడా క్రైస్తవులు అయినప్పటికీ దేవుడు మనల్ని పరిశుద్ధులుగా క్లీన్ చేస్తారు, సిలువలో సమాప్తి చేస్తారు. పాపానికి ఇంకా ఎండ్, పాపం సమాప్తమైంది, అపవాదికి కూడా సంకెళ్ళు వేస్తారు. కానీ మనం ఏం చేస్తాం? వన్స్ మళ్ళీ అందులో పడితే ఒక పంది ఎలా అయితే ఎంజాయ్ చేస్తుందో అలా మనం పాపంలో ఇంక ఎంజాయ్ చేయడమే. సోషల్ మీడియా అదొకటి, కొండాలు చెప్పడం, చాడీలు చెప్పడం, పేరుకే క్రైస్తవులం. కానీ మనం ఏమ ఎలా ఉన్నామండి? బురదలో ఉన్నట్టే ఉన్నాము. మనల్ని అంత పవిత్రులుగా, అంత త్యాగంతో, అంత కష్టంతో, ప్రాణం అర్పించేంత త్యాగంతో మనల్ని దేవుడు పరిశుద్ధులుగా చేసినప్పుడు మనం ఎలా ఉండాలండి? లోకానికి భిన్నంగా ఉండాలా లేదా? మనల్ని చూసి ఏమనుకుంటారు? క్రైస్తవులే కానీ పలానా పలానా లోపం ఉంది, ఎవరైనా సరే క్రైస్తవులండి వాళ్ళు, అందుకే అలా ఉన్నారు అని ఎప్పుడైనా మనల్ని చూసి అన్నారండి? మనం సువార్తలు వీధి వీధి అలాగనే కాదండి, లైఫ్ స్టైల్ ఇవాంజలిజం. మన లైఫ్ చూసి ఎదుటి వాళ్ళు గాస్పుల్, వీళ్ళు క్రిస్టియన్, వీళ్ళు అబద్ధం చెప్పరు, వీళ్ళు క్రిస్టియన్, వీళ్ళు మోసం చేయరు, వీళ్ళు క్రిస్టియన్, ఎదుటి వాళ్ళు ఆశించరు, కొండాలు చెప్పరు, అబద్ధాలు చెప్పరు, సోది మాటలు ఆడరు. ఇలాంటివి మన లైఫ్ చూసి చెప్పాలి. అది త్రీ పర్స్పెక్టివ్స్తో చేయాలండి మన జీవితంలో. రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం. నేను ఇప్పుడే
పానార్పణంగా పోయబడుచున్నాను.
పానార్పణంగా పోయబడుచున్నాను. ఆపని పానార్పణంగా పోయబడాలి మన జీవితంలో. ఎలా అండి? అనుక్షణం ప్రతి క్షణం ఎవరికి సువార్త ప్రకటిద్దాము, ఏ ఆత్మను రక్షిద్దాము, ఎవరికి సిలువ సువార్తను ప్రకటిద్దాము అనేసి దాహంతో ఉండాలి. పానార్పణంగా పోయపడుచున్నాను,
నేను వెడలిపోవు కాలము
నేను వెడలిపోవు కాలం వచ్చుచున్నది, సమీపమై ఉన్నది.
సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి నా
మంచి పోరాటం పోరాడితిని. మంచి పోరాటం పోరాడాలండి. ఇప్పుడు మనకి ఒక జాబ్ రావాలంటే, పోలీస్ అవ్వాలంటే కొన్ని ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి, లైక్ హైట్, వెయిట్, ఫిట్నెస్ అలాంటివి ఉంటాయి. అలాగే క్రైస్తవ్యంలో కూడా ఎలా పడితే అలా ఉంటూ చేసేది సేవ కాదండి, చేసేది సువార్త కాదు.
పోరాడి
నిజాయితీ, మంచి పోరాటం పోరాడాలి. తర్వాత అండి, నా పరుగు కడముట్టించి తిని విశ్వాసం కాపాడుకుంటుని.
నా పరుగు కడముట్టించి విశ్వాసము కాపాడుకొని
విశ్వాసం కాపాడుకోవాలండి. మెయిన్ ఏంటి, ఏదన్నా మనం వెయిట్ చేస్తుంది రాలేనప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనకు విశ్వాసం ఉండదు. ఎంత ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుడు ఎందుకో నా మాట వినట్లేదు, ఇన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాను కానీ అంటే విశ్వాసం అప్పుడు ఏమవుతుందండి, డౌన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మన విశ్వాసం కాపాడుకోవాలి, మంచి పోరాటం పోరాడాలి, యేసుక్రీస్తు వారిలా పోరాడాలి. ఆయనకి ఎన్ని శ్రమలండి, ఎన్ని మనలాగే కదండి శరీరము, మనలాగే కోరికలు ఉంటాయి కదండి, మనలాగే ఎన్నో పాపాలు. ఇప్పుడులో మన రేంజ్కి తగినట్టున్నాయి, అప్పుడులో వాళ్ళకి అప్పుడు బహుభార్యత్వం కూడా తప్పు కాదు. అలాంటిది వివాహం చేసుకోకుండా పరిశుద్ధంగా తన జీవితం అంతా నెరవేర్చి, తండ్రి నీవు నాకు ఇచ్చిన పనిని సమాప్తి చేస్తారు, కంప్లీట్ చేస్తారండి. ఇంకా దానికి మనం ఇంకేమీ కలపకూడదు. యేసుక్రీస్తు వారిని నమ్ముకొని నీకు అప్పగించిన బాధ్యత నువ్వు నెరవేరిస్తే పరలోకానికి చేరుతాం. కాబట్టి మనం కూడా మన పనిని సంపూర్తిగా విజయంగా కంప్లీట్ చేసి it is finished, not we are finished. అందుకే యేసుక్రీస్తు వారు it is finished అన్నారు, I'm finished అనలేదు. దేవుడిచ్చిన వర్క్ని ఫినిష్ చేసుకొని యేసుక్రీస్తు వారిలాగా ఆత్మను తండ్రికి అప్పగించుకోవాలి. అటు విధంగా మన పిల్లల్ని కూడా పెంచాలని ఈ శుభ శుక్రవారంన మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక.